A P deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తన అధికారిక కార్యక్రమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. వరుసగా తాను నిర్వహిస్తున్న సంబంధిత శాఖల అధికారులతో సమీక్షలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే కీలక విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. వాటితో పాటు సినీ నిర్మాతతో తాజాగా సమావేశమై వారి సమస్యలపై కూడా చర్చించారు. అలాగే వైద్య ఆరోగ్య ఆరోగ్య శాఖలపై కూడా సమీక్ష నిర్వహించారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చాలా పరిపాలనలో బాధ్యతలను పవన్ కళ్యాణ్ని భాగస్వామ్యం చేశారు. అందుకే పవన్ కళ్యాణ్ తన శాఖలపై పట్టు సాధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంత్రిగా ఉద్యోగ నిర్వహణలో బిజీగా ఉన్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల ముందు రాజకీయ క్షేత్రంలో సభల కోసం వారాహి వాహనాన్ని కూడా సిద్ధం చేసుకున్నారు. వారాహి అమ్మవారు పేరు మీదుగా ఆ యొక్క యాత్రను కూడా మొదలుపెట్టారు. ఎన్నికల గెలవడంతో వారాహి అమ్మవారి మొక్కును చెల్లించుకోవడానికి పవన్ కళ్యాణ్ కూడా సిద్ధమైపోయారు. పదకొండు రోజుల వారాహి అమ్మవారి దీక్షను కూడా చేస్తూ ఉన్నారు. ఇక జూన్ ఇరవై ఆరు నుంచి ఈ యొక్క దీక్షను చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఈ యొక్క దీక్షలో ఉన్నన్ని రోజులు కేవలం పండ్లు, పాలు, ద్రవ ఆహారం మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ పదకొండు రోజులు వారాహి వాహనాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క సభలకు వెళ్ళిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అయ్యాయి. ఇక పవన్ కళ్యాణ్ పదకొండు రోజులు వారాహి దీక్షను చేతు చేస్తూ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల క్షేమాల కోసం కూడా యాగాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర విజయం అయ్యి అధికారంలోకి రావడంతో వారాహి దీక్షకు చేయడంతో ఇక అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్కు Renu Desai ఫోన్ చేసిన విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్కు Renu Desai ఫోన్ చేసి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు కంగ్రాట్స్ చెప్పి అలాగే వారాహి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ను కలవడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు కూడా ఈ యొక్క ఫోన్ కాల్లో చెప్పినట్టు నెటింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఒకవేళ మరి Renu Desai నిజంగా పవన్ కళ్యాణ్ను కలుస్తుందో కలవదో చూడాలి.